ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం పదవచనం అండి.
మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు పరలోకమందు ఇలాగు చెప్పుట వింటిని, రాత్రింపగళ్ళు మన దేవుని ఎదుట
మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఈలాగు చెప్పుట వింటిని, రాత్రింపగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది.
మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది.
అంటే ఎదుటి వారిపై నేరము మోపే లక్షణం అది ఎవరిది? అపవాదిది. అంటే అపవాదికున్న లక్షణము మనలో ఉందంటారా లేదంటారా చెప్పండి? ఎంతమంది దగ్గర మనం నేరం మోపుంటాం ఆలోచించండి. దేవుడేమో క్షమించమంటున్నాడు, అపవాదేమో ఏమంటున్నాడు? నేరం మోపు అంటున్నాడు. ఎందుకు వాడికి అది కావాలి? నిన్ను కూడా వాడు ఉన్న చోటుకి ఈడ్చుకుని తీసుకువెళ్ళాలి, అది వాడి ఎత్తు. సహోదరుని క్షమించే గుణం యేసుక్రీస్తు నీకిస్తే సహోదరుని ద్వేషించే గుణం నీకు ఎవడిచ్చాడు? అపవాదిచ్చాడు. నేరం మోపే లక్షణం అపవాదిచ్చాడు. శత్రువులైన క్షమించే గుణం ఎవరిచ్చాడు? దేవుడిచ్చాడు. ఇప్పుడు చెప్పండి, మీకు ఎవరు కావాలి? శత్రువును సైతం ప్రేమించమన్న యేసుక్రీస్తు లాంటి గుణం నీకు కావాలా? కంటికి ఎదురుగా కనిపిస్తున్న సహోదరుని ద్వేషించుకుంటూ నేరం మోపుకుంటూ నరకానికి చేజారిపోయే లక్షణమైన అపవాది లాంటి లక్షణం మీకు కావాలా? ఆలోచించండి.